కొద్దిసేపు క్రితం ఈరోజు నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ గిరిధర్ రెడ్డి మాట్లాడదామని పిలిచి కండువా కప్పాడు. నాకు నిజంగా అది ఇష్టం లేదు. అందువల్ల ఇది ఆదాలన్న కాడికి వచ్చి.
రాబోయే ఎన్నికల సందర్భంగా 17వ డివిజన్లో వడ్డిపాళెం, బీసీ కాలనీ, హరిజనవాడ, అరుంధతి కాలనీ అన్నీ కూడా తిరిగి వాళ్ళందరికి కూడా పాంప్లెట్లు ఇచ్చి మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగిన సంక్షేమ కార్యక్రమాలు వివరించి వాళ్ళ దగ్గర వచ్చిన రెస్పాన్స్ చూసి ఎంతో ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా బయటకు వచ్చి మమ్మల్ని ఆశీర్వదిస్తుంటే చాలా ఉత్సాహం, ఆనందంగా ఉందని కూడా తెలియజేసుకుంటూ, తప్పకుండా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి 160 సీట్లకు పైగా వస్తాయని ఈ రెస్పాన్స్ చూస్తే మాకు అర్థమవుతుందని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.